Hello everyone, welcome to my channel. In this video we are going to know about 25 English bits for AP Model Entrance Test 2025. Please go into the video. Okay, we all love honesty. Choose what type of noun is underlined in the given sentence. ఇక్కడ మనకి ఆ సెంటెన్స్ ఏదైతే అండర్లైన్ చేశారో అది ఏ టైప్ ఆఫ్ నౌన్ అనేది అడుగుతున్నారు. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చి abstract noun. Yes, abstract noun. అలాగే సెకండ్ బిట్ చూడండి. Choose the word that has the meaning of weeds. Weeds అంటే ఏంటి? ఫ్లవర్సా, అన్వాంటెడ్ ప్లాంట్సా, అగ్లీ రోడ్సా, పెయింట్సా? ఇది first part Mallika goes to the స్కూల్కి ఉన్నది అన్వాంటెడ్ ప్లాంట్స్. ఇది గ్లాజరీలో కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఒకసారి గ్లాజరీని కూడా మీరు చక్కగా చదువుకోండి. ఇప్పుడు third question. There were numerous trees with yellow flowers on the road. Choose the meaning of the underline word. Yes, న్యూమరస్కి underline చేశారు. Numerous means many. ఇది కూడా మీ గ్లాజరీలోనే మనకి దొరుకుతుంది. ఇక్కడ my sweet memories పాఠం నుంచి ఇవ్వడం జరిగింది. Okay, she was very eager to show me the village. Choose the opposite word of the underline word. Eager, దానికి ఆపోజిట్ చూడాలి. ఇక్కడ డిస్పోజ్డ్, రెస్టివ్, గ్లాడ్ ఇవన్నీ కూడా ఇంచుమించు సినోనిమ్స్లా ఉన్నాయి. Yes, unwilling is here antonym for eager. అంటే అన్విల్లింగ్ ఇష్టం లేకపోవడం, ఈగర్ అంటే ఇష్టంతో, అన్విల్లింగ్ అంటే ఇష్టం లేకుండా తను చూపించడానికి. మీకు మ్యాక్సిమం 25 బిట్స్ కూడా గ్రామర్కి సంబంధించిన కన్నా టెక్స్ట్ బుక్ నుండే ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది కానీ టెక్స్ట్ బుక్ బాగా చదవండి. Okay, fifth one, choose the correct form of noun. Yes, ఇక్కడ ఏది నౌన్ ఫామ్? యాక్సెప్ట్ అనేది వెర్బ్, యాక్సెప్టబుల్, యాక్సెప్టబులీ, అది ఇవన్నీ కూడా యాడ్వర్బుల్ కింద కనబడుతున్నాయి. ఇక్కడ యాక్సెప్టెన్స్ అనేది నౌన్ ఫామ్, దాన్ని మనం చూజ్ చేసుకోవచ్చును. ఓకేనా? ఇప్పుడు sixth one, choose the correct form of adjective. Yes, creation noun, creatively adverb. ఇక్కడ క్రియేట్ అనేది వెర్బ్, ఇక్కడ క్రియేటివ్ థర్డ్ వన్ నుంచి చూసారా, అది మాత్రమే యాడ్జెక్టివ్, సృజనాత్మకత కలిగి ఉండడం అదొక గుణము, ఇక్కడ యాడ్జెక్టివ్గా చెప్పవచ్చు. సెవెంత్ వన్ ఒకసారి చూడండి. Could you please lend me your newspaper? Yes, could you, may, Can you please ఇలాంటివన్నీ వస్తే అవి రిక్వెస్ట్లని మనం ముందుగా చెప్పుకున్నాం. ఆ ముందు వీడియో కూడా ఆ 25 బిట్స్ లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వాటిని కూడా చూసి ఈ 50 బిట్స్ని బాగా ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీరు ఈజీగా మిగిలినవి కూడా ఆన్సర్ చేస్తారు. 25 25 వస్తాయి. Okay, eighth one. Hi Shweta, here is some good news for you. Our head master dash our proposal to take the children on a picnic to the zoo next week. Choose the correct phrasal verb to the filling the blank above. Yes, agreed to. ఇక్కడ అగ్రీడ్ టు our proposal. అక్కడ అవర్ ప్రపోజల్కి ముందుగా వచ్చిన మన చూజ్ చేయాల్సిన బ్లాంక్ ఏంటంటే అక్కడ agreed to. Yes, ninth one. Choose the correct pair of rhyming words. Rhyming words మీకు బాగా తెలుసు, మిగతావన్నీ కూడా పెయిర్ అవ్వలేదు. ఇక్కడ బెడ్ హెడ్ మాత్రమే రైమింగ్ వర్డ్స్ కింద పెయిర్ అయ్యాయి కనుక దాన్ని మీరు సెలెక్ట్ చేసుకుంటారు. ఓకేనా? ఇలా రైమింగ్ వర్డ్స్ కూడా ఒకటి రెండు ప్రశ్నలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం 10వ క్వశ్చన్ చూసినట్లయితే choose the sentence with correct use of capital letters. Yes, conventions of writing నుంచి మనకు ఒకటి వస్తుంది. పంక్చువేషన్స్ కానీ క్యాపిటలైజేషన్ అడుగుతారు. ఇక్కడ చూడండి, మూడోది మాత్రమే మిస్టర్ మల్లి మరియు అమర్ అనే చోట్ల సరైన పంక్చువేషన్స్ వాడారు. ఎస్, నౌన్కు మాత్రమే మనం క్యాపిటలైజేషన్ ఇస్తాం కనుక మూడో ఆప్షన్ కరెక్ట్. ఇప్పుడు 11th one, choose the word that doesn't refer to a water creature. ఇక్కడ వాటర్ క్రీచర్ కానిది, డజంట్ రిఫర్ అంటే ఇక్కడ మిగిలిన మూడు కూడా వాటర్ క్రీచర్స్, బోట్ మాత్రం ఒక థింగ్, ఒక వస్తువు కనుక, ఒక ఆబ్జెక్ట్ కనుక దీన్ని మనం మూడో దాని కింద ఆడ్ వన్ కింద పిక్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు 12th one చూసినట్లయితే మీరు ఇంగ్లీష్కి మాత్రం చాలా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కొంచెం పాటి సాధన చేస్తే ఇంగ్లీష్ మాత్రం ఈజీగా మీరు 25 25 తెచ్చుకోవచ్చు. 12th one, my mother asked me to be very dash while crossing the road. ఎవరైనా రోడ్ క్రాస్ చేసినప్పుడు కేర్ఫుల్గా ఉండమంటారు కనుక ఫస్ట్ వన్ is correct. ఈ లెసన్లో ఇచ్చారు చూడండి, నెక్లెస్, the నెక్లెస్తోని Matilda's husband held an invitation to a birthday party to be held on. Yes, ఆ డేట్ని మీరు జనవరి 26 అని గుర్తుపెట్టుకోవాలి. జనవరి 26 రిపబ్లిక్ డే కూడా ఉంది కదా. ఇలా మీరు సిమిలారిటీస్ చూసి గుర్తుపెట్టుకుంటే డేట్స్ అనేవి ఈజీగా వస్తాయి. దీనికి మన హిస్టరీకి కూడా ఇదే ప్రొఫార్మా, ఇదే రూల్ అనేది వర్తింప చేసుకోవచ్చు. 14th one, choose the correct pair with similar meaning. Same మీనింగ్తో ఉండాలి. ఇక్కడ సేమ్ మీనింగ్తో poor, rich opposite, smiled angry opposite, replaced asked, replace asked కూడా ఆపోజిట్. ఇక్కడ స్టిల్, ప్రెజెంట్ అనే రెండు కూడా బాగా సిమిలర్గా ఉన్నాయి. ఇవి మనం చూజ్ చేసుకోవచ్చు. Fifth one, one can remember various formulae of science and mathematics by, ఇది అబ్దుల్ కలాం గారి పాఠం నుండి వచ్చింది. కాన్స్టెంట్ అప్లికేషన్, ఎక్కువసార్లు ఇప్పుడు మీకు ఈ మోడల్ స్కూల్ కూడా ఇది వర్తింప చేయొచ్చు. కాన్స్టెంట్ అప్లికేషన్, ఎక్కువసార్లు సాధన చేస్తూ దాన్ని ఉపయోగిస్తే దాన్ని ఎప్పటికీ ఇంకా మర్చిపోరు. ఆ విధంగా చదువుకుని మర్చిపోకుండా రాసుకోండి. Okay, according to Kalam dash comes first. Yes, ఇది బాగా తెలుసు మీకు. First one hard work. రెండోది 17వ బిట్ చూసినట్లయితే Amina's parents assured her to send to everyday. ఎక్కడికి పంపించాలనుకున్న అమీనాస్ పేరెంట్స్? ఇది చూడండి, వండరస్ ఉమెన్లో మనకి అమీనా వస్తుంది. దాంట్లోంచి వచ్చిన బిట్. ఎస్, స్కూల్కి పంపిస్తామని వాళ్ళు ఎష్యూరెన్స్ ఇచ్చారు. వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్, స్కూల్ యొక్క డైలీ ప్రోగ్రామ్స్ అన్నీ చూసి మెచ్చుకుని స్కూల్కి పంపిస్తామని ఒప్పుకున్నారు. Okay, now 18th, choose the pair of antonyms. Antonyms means opposite words. ఇక్కడ ఎబిలిటీ, స్కిల్ రెండు ఒకటే, ఎయిడ్, హెల్ప్ ఒకటే, ఎక్స్పాండ్, కాంట్రాక్ట్ కొంచెం డిఫరెంట్. నాలుగోది కూడా ఈవిల్, బ్యాడ్, చెడు. కనుక ఇక్కడ థర్డ్ వన్ ఎక్స్పాండ్ అంటే విస్తరించడం, కాంట్రాక్ట్ అంటే సంకుచించడం. అది చూసుకోండి తెలుగులో. అయితే 19ది, only a piece of bread is left in the traveller's pocket because he spent all his money. ఇది చూసారు కదా, వైస్ జడ్జిమెంట్లోంచి వచ్చింది. He spent his last penny అన్నమాట, అంతా వాడేశాడు కనుక ఒక bread. 20th, the heating housekeeper held the traveller hand. Traveller hand ఎలా పట్టుకున్నాడు? రఫ్గా పట్టుకున్నాడు హీటింగ్ హౌస్ కీపర్ కదా. మనకు పాఠంలో చూస్తే పాఠం కాంటెక్స్ట్ ప్రకారం రఫ్లీ అనేది కరెక్ట్ ఇక్కడ. Okay, 21st, 21 bit, a modern international sports competitions held once ఈ every 4 years. What is that? 4 ఇయర్స్కి ఒకసారి జరిగే స్పోర్ట్స్ గేమ్స్ కాంపిటీషన్స్ ఏవంటే ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగితే ఒలింపిక్స్. ఇది మీకు పాఠంలో ఇచ్చారు. ధ్యాన్ చంద్, మేజర్ ధ్యాన్ చంద్ పాఠంలో ఉన్నట్టుంది. ఓకే, తర్వాత చూసినట్లయితే 22nd one, a collection of tools. ఇది ఇక్కడ కలెక్షన్ ఆఫ్ టూల్స్, ఒక పరికరాలు మనం ఏమంటాం? సెట్ అంటాం. Yes, set. 22, 23 question, why does the writer repeat the words in each part of the song? ఇది we shall ఓవర్కమ్లో ఎందుకు ఒక రైటర్ అనేది ఒక విషయాన్ని ఎక్కువసార్లు రైమింగ్ చేస్తారంటే to make the idea important. ఆ యొక్క ఆలోచనని ముఖ్యంగా పిల్లల వరకు వెళ్ళాలంటే ఎవరి వరకు రీచ్ అవ్వాలో, ఆడియన్స్ వరకు రీచ్ అవ్వాలని చేశారు. 24th, identify the word with prefix. Prefix అంటే ఏంటి? మనం ఒక నౌన్కి కానీ ఒక వెర్బ్కి కానీ ముందు యాడ్ అయ్యేది. అలాగే ఒక వెర్బ్కి తర్వాత యాడ్ అయ్యేది సఫిక్స్. ఇక్కడ మూడు కూడా కరెక్ట్గా లేవు. యాంటీ అనే ప్రిఫిక్స్ యాడ్ అయింది థీసిస్కి, అందుకే యాంటీ థీసిస్ అంటే. 25th one, dash pen is this. ఇది క్వశ్చన్. ఇక్కడ పెన్ అడిగిన ఒక వస్తువు కనుక వ్యక్తిని అడుగుతున్నప్పుడు అది ఆబ్జెక్ట్ కనుక ఊజ్ వస్తుంది, అదే వ్యక్తి అయితే హూమ్ వస్తుంది. కనుక ఇక్కడ ఆ పెన్ అనేది ఆబ్జెక్ట్ కనుక మనం హూజ్ అనేది, whose pen is this is correct. Okay, that's all for today. Please subscribe my channel. If you have any doubt, please put it in the comment box. I will reply soon. Thank you. Thank you for watching. Bye bye.